ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము.
ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిల్చును. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఐదవ వచనము. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాన్ని చూచెదరు. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఆలకించుడి, ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నేను ఏమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. మన దేవుని వాక్యము నిత్యము నిల్చును. దేవునికి వేరుగా మనుషులు చేసేది అంతా క్షణికమే, అస్ అశాశ్వతమే. దేవుని వాక్కు అనేది శాశ్వతం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనము. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏ మాత్రమును గతింపవు. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి ఏ తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఒకటవ యోహాను ఒకటవ యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనము. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిల్చును. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనము. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలే మాత్రమును గతింపవు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఒకటవ వచనము. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుని వాగ్దానము. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిల్చును.
ప్రార్థన. మా పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్ముడా, వందనములు. మాకు ఇచ్చిన మరి ఒక రోజును బట్టి మీకే స్తుతి స్తోత్రములు. అనుదిన వాక్యమును ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ యొక్క వాక్యము ఎల్లప్పుడూ నిల్చును అని మాతో మాట్లాడిన ప్రభువా, మీకే వందనములు. లోకమును దాని ఆశయు గతించిపోవును, దేవుని చిత్తమును జరిగించువారు నిరంతరమును నిల్చును. ప్రభువా, మేము మీ చిత్త ప్రకారం జీవించుటకు మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. First Peter one twenty four. For all flesh is as grass, and all the glory of man as the flower of grass. The grass withereth, and the flower thereof falleth away. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.